చిత్తూరు ఆర్టిసి వన్ డిపోకు సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ వివాదం రోజురోజుకి ముదురుతోంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ వన్ డిపో మేనేజర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ 4 సంవత్సరాల క్రితం ఒక డిపోకు చెందిన 3 షాపులను ఇమాం అనే వ్యక్తికి 2, అతని భార్యకు ఒక షాపును బాడుగకు ఇచ్చామన్నారు. కానీ 3 షాపులను 6 షాపులుగా మార్చి సబ్ లీజ్కి ఇచ్చారని, ఇది తమ అగ్రిమెంట్కు విరుద్ధంగా ఉండడంతో అతనికి నోటీసులు జారీ చేసి షాపులను చట్టబద్ధంగా మూసివేస్తామన్నారు. తదుపరి రీజనల్ మేనేజర్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. బాధితులు మాట్లాడుతూ షాపు యజమానికి ఆర్టీసీ యాజమాన్యానికి మధ్య గొడవ వల్ల తాము లక్షలాది రూపాయలు సరుకులు గత 4 రోజులుగా దుకాణం లోపల మగ్గుతుందని నష్టపోతున్నామన్నారు. ప్రస్తుతం రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలని కోరారు.
మాకు జరిగింది అన్యాయం ఎవరికి జరగలేదండి, చిత్తూరులోనే జరగలేదు. మాకు జరిగింది అన్యాయం. మమ్మల్ని అయితే బయట ఓనర్ వాడిని తొడుకు కూర్చొని పెట్టుకోవాలా, వాడిని చేసుకోవాలా, వాళ్ళతో జగడాలు వేసుకోవాలా, వాళ్ళని కొట్టుకోవాలా, వాళ్ళని తిట్టుకోవాలా, మధ్యలో మేమేం చేస్తున్నాము? వాడితో ప్రాబ్లం ఉంటే వాడు చూసుకోవాలి కానీ మా కడుపు మీద కొట్టకూడదు కదా. దీనిపైన ఎన్ని ఫ్యామిలీస్, ఎంత పిల్ల.
To all. నా పేరు కృష్ణమూర్తి అండి, చిత్తూరు వన్ డిఎంని. ఈరోజు మేము ఈ షాపుల గురించి మా ముందర మేము OS 5 అనేసి 5 ఇయర్స్కి అగ్రిమెంట్ కోసము ముగ్గురికి ఇచ్చాం. ఇమాము 2 షాపులు, ఇమాం వైఫ్కి ఒక షాపు, మొత్తం 3 షాపులు అతనికి నెలకు 6,000 లెక్కన ఇచ్చాము. కానీ అతనేం చేశాడంటే ఆ 3ని 6గా చేసి సబ్లీజ్కి ఇవ్వడం జరిగింది. మా అగ్రిమెంట్ ప్రకారము సబ్లీజ్కి ఎవరు కూడా ఇవ్వకూడదు, వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి తప్ప సబ్లీజ్కి ఇవ్వడం జరగదు. కాబట్టి 6 షాపులు ఇచ్చారు. దాని మీద మేము అతనికి నోటీసులు ఇచ్చాము, షోకాజ్ నోటీస్ ఇచ్చాము, టర్మినేషన్ చేస్తాము, వైలేట్ చేస్తున్నావు నువ్వు, అగ్రిమెంట్ ప్రకారము నడుచుకోలేదు వ్యాపారం అని చెప్తే, అతను మేము ఏ చేసినా కూడా మాకు రిప్లై ఇవ్వకుండా మేము ఆర్పిఐడి పంపిస్తే కూడా అది రిఫ్యూజ్ చేశాడు. దాని తర్వాత మేము నోటీస్ వేసి అతని గోడకు అతికించి ఫార్మాలిటీ ప్రకారమే అతని యొక్క లైసెన్స్ని టర్మినేట్ చేశాం. అంతేగాని ఇక్కడ ఏ కానీ రాజకీయం కానీ ఏమీ లేదు. ఇక్కడ నేను ఉద్యోగంగా డిపో మేనేజర్గా నా యొక్క ఉద్యోగ బాధ్యతలు నెరవేర్చాను.
అందుకే ఇప్పుడు మళ్ళా ఓసారి పోలీస్ చేస్తే మళ్ళీ పోలీస్ పెట్టుకుంటారు లోపలికి లేదు కదా, పోయి అంటాడు.
మేము ఒక షాపు 6,000 లెక్కన ఇచ్చాము. 6 మంత్స్ అడ్వాన్స్ తీసుకుంటాం మేము. మా దగ్గర 6 మంత్స్ కాషన్ డిపాజిట్ లాగా పెట్టుకుంటాము. ఆ నెలకు 6,000 రూపాయలు షాప్ 6,000 దాకా 3 షాపులకి 3 6 18,000 తీసుకున్నాం.
అని ఆయన
అప్పటి నుండి మేము నోటీసులు ఇస్తున్నాము, ఈ నోటీసులు ఇచ్చి సర్వ్ చేస్తున్నాము. సోకాజ్ నోటీసులు ఇంతకుముందు ఇచ్చాము. వచ్చి అప్పుడు కూడా కొన్ని అనివార్య కారణాల వలన మేము టర్మినేషన్ చేయలేకపోయినాము. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత టర్మినేట్ చేశాను. నేను ఇప్పుడే తొందరగా వచ్చాను. 4 సంవత్సరాలు అయింది అతనికి ఇప్పుడు పూర్తి. ఇంకొక సంవత్సరం ఉంది లెఫ్ట్ ఓవర్ సర్వీస్. ఆ ఒక సంవత్సరంలో క్లోజ్ చేయాలి, అగ్రిమెంట్ అయిపోతుంది అతనికి. ఎస్, అదే డిబేట్ చేశాడు కాబట్టి మేము అగ్రిమెంట్లోనే let out ఎవరికి కానీ సబ్లీజ్కి ఇవ్వకూడదు, వైలేషన్ చేయకూడదు అని అంతా మాకు మేము పెట్టి అతని దగ్గర అగ్రిమెంట్ తీసుకొని మేము అతనికి చెప్పిన తర్వాతనే అతనికి అగ్రిమెంట్ షాప్ ఇస్తాం. కాబట్టి అతనికి వైలేట్ అయింది కాబట్టి మేము క్లోజ్ చేసాం, టర్మినేట్ చేసాం.
సరే సార్, ఇప్పుడు మీకు.
మేము ఇచ్చిన ప్లేస్మెంట్లోనే సబ్లీజ్కి ఇచ్చుకున్నాడు. ఇది చూసి మేము మా సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళి నోటీసులు ఇచ్చాము. మేము ఇట్లా టర్మినేట్ చేశాము, నేనే టర్మినేట్ చేసి నోటీస్ మీకు ఇట్లా అయిపోయిందని టర్మినేట్ చేస్తున్నామని చెప్తే వారు టర్మినేట్ చేయకుండా ఇబ్బందులు పెట్టారు. అప్పుడు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినాక పోలీసులు వచ్చిన వాళ్ళు లాక్ చేశారు. ఇమాం ఒక 2 షాపులు, ఇమాం వైఫ్కి ఒక షాప్, 3 షాపులు వీళ్ళే మాకు రెస్పాన్సిబిలిటీ.